కంటి చూపు ప్రసాదించి రోగులకు ఆరోగ్యశ్రీ ఇన్సూరెన్స్ కంపెనీ సౌకర్యాలతో పాటు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడను వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురు వీధి బృందావనం నెల్లూరు మొన్న రాత్రి మనం పెద్ద డ్రామాని చూసాం చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వెళ్ళి నిన్న పెద్ద స్టంట్ అక్కడ ఏంటి తప్పు జగన్మోహన్ రెడ్డి చేసినట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని మర్చిపోయి పవన్ కళ్యాణ్ ఉపమ ఉప ముఖ్యమంత్రి అని ఆయన మర్చిపోయి తిరుపతి దేవస్థానంలో వేలు కోట్ల ఆదాయం ఉన్నప్పటికీ కనీసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటా ఆరుగురు డివోటీస్ అక్కడికక్కడ చనిపోవడం అనేక మంది హాస్పిటల్లో చికిత్స పొందడం ఈ నెల్లి ఆఫీసర్ మీరు ఎందుకు ఇక్కడ కూర్చున్నారు మీరు ఎందుకు ఇక్కడ నిలబడ్డారు మీరెందుకు ఇక్కడ ఇలా చేశారు టిటిడి చైర్మన్ బిఆర్ నాయుడు మీరు వెంటనే రిజైన్ చేయాలి అని చంద్రబాబు నాయుడు డిమాండ్ చేయడం మర్చిపోతున్నాడు అసలు బిఆర్ నాయను పెట్టిందే ఆయన ఆయన బెస్ట్ ఫ్రెండ్ ఈయన టీడీపీ లీడరు నేను ముందే చెప్పాను సుప్రీం కోర్టులో నేను అక్టోబర్ లో ఫైల్ చేసినప్పుడు ఏపీ హైకోర్టులో ఫైల్ చేసినప్పుడు తిరుపతి దేవస్థానం నాలుగు లక్షల కోట్లు ఆస్తి తిరుపతి దేవస్థానం ప్రపంచంలో వ్యాటికన్ తర్వాత వేలు కోట్లు ఆదాయం వచ్చే హోలీ కోట్ల మంది విజిట్ చేస్తున్నారు వీళ్ళు వేలు కోట్లు ఆదాయం వచ్చినప్పటికీ డివోటీస్ నే కాపాడటం లేదు కనుక తక్షణమే చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలి ఎందుకు చేయాలి ఇది మొదటిసారి తప్పైతే క్షమిస్తాం రెండోసారి తప్పు అయితే క్షమిస్తాం మూడోసారి తప్పైనా క్షమిస్తాం ఇది ఎప్పుడు జరుగుతున్న డ్రామాలే కదా రెండు వేల పంతొమ్మిదిలో పుష్కరాలు మనం చూడలేదా చంద్రబాబు నాయుడు గారి ఎక్విప్మెంట్ తీసుకెళ్లి పెద్ద మూవీ యాక్టర్ లాగా ఆయన డ్రామా ఆడడం తద్వారా ఇరవై మూడు మంది అక్కడికక్కడే చనిపోవడం పుష్కరాల్లో జనాలు చనిపోతారా పోనీ ఆ తర్వాత వచ్చిందా బుద్ధి కందుకూరులో మరలా మీటింగ్ పెట్టి అక్కడికక్కడ ఎనిమిది మంది చిన్న సందులో నేను వెళ్ళాను అక్కడ చూసి ఆశ్చర్యపోయారు చిన్న సందులో వేల మందితో మీటింగ్ అక్కడికక్కడ ఎనిమిది మంది చనిపోయారు అనేక మంది చికిత్స డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై రెండులో వెంటనే జనవరి రెండు మరల గుంటూరులో సందుల్లో మీటింగులు పెట్టారు అక్కడ ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం రాక అక్కడికక్కడ ముగ్గురు చనిపోయారు అనేక మంది హాస్పిటల్ ఆ తర్వాత పోని ఈ పాదయాత్రను పేరుతో తారకరత్న ప్రాణాన్ని తీసేశారు యంగ్ లైఫ్ ని చంపేశారు ఆ తర్వాత బుద్ధి వచ్చిందా ఇప్పుడు మరలా కొత్త స్టంట్ తిరుపతి దేవస్థానం నాలుగు లక్షల కోట్లు విలువైన ఆస్తులు దోచుకోవడానికే వీళ్ళందరూ గజ దొంగలు తయారయ్యారు వేలు కోట్లు వచ్చినప్పుడు కోటి రూపాయలు ఖర్చు పెడితే సెక్యూరిటీ వస్తుంది కదా కోటి రూపాయలు వేలు కోట్లు ఏం చేస్తున్నారు మీరు అందుకనే ఈ సుప్రీంకోర్టు గవాయి జస్టిస్కి టైం వినడానికి ఆ రోజు నిద్రపోతున్నట్టుంది అరే తిరుపతి దేవస్థానం బాలాజీ టెంపుల్ ఎందుకు ప్రత్యేక టెరిటోరీ చేయాలి ఏడు వందల నలభై నాలుగు మంది ఉన్నాటికన్ సిటీని ఒక ప్రత్యేకం దేశం చేసినప్పుడు అరవై సంవత్సరాలుగా ఈ గొడవలు జరుగుతున్నాయే లడ్డూ పేరుతో ఎంత డ్రామా ఆడాడు పవన్ కళ్యాణ్ ఈ రోజు వరకు ఆయన ప్రాసిక్యూట్ చేశారా ఈ రోజు వరకు ఆయన ఇన్వెస్టిగేట్ చేశారా లేనిపోయి కల్పించి ప్రాణహాని చేయడానికి పూనుకున్న ఈ రాజకీయ నాయకులు ఈ రోజు రెస్పాన్సిబిలిటీ తీసుకోద్దా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చిత్తశుద్ధి ఉంటే రాజీనామా చేయొద్ద వాళ్ళు ఏది నిన్న కాక మొన్న మూడు రోజుల క్రిందట కెనేడియన్ ప్రైమ్ మినిస్టర్ ఆయన ద్వారా దేశానికి చిన్న నష్టం జరిగిందని ఒక ప్రధానమంత్రిగా ఆయన రాజీనామా చేస్తున్నానని అనౌన్స్ చేసి రాజీనామా చేశారు అది ఒక లీడర్ అంటే రైల్వే మినిస్టర్లు మన దేశంలో రాజీనామా చేయలేదా లా మినిస్టర్లు రాజీనామా చేయలేదా అలాంటిది డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు వచ్చిన చంద్రబాబు నాయుడు బుర్ర పనిచేయట్లేదు ఆయన ముఖ్యమంత్రిని మర్చిపోయి మోదీ మీటింగ్కి ఇంత ఆర్గనైజ్ లక్షల మందిని తోలి పోలీసు బందోబస్తుని తిరుపతి నుండి విజయవాడ నుండి కర్నూలు నుండి తీసుకెళ్లిపోయి నైతిక బాధ్యత వహించకుండా తప్పు ఎవరిదో అని ఆయన నిందించడం కొంతమంది స్టూపిడ్ మీడియా వాళ్ళు దాన్ని క్వశ్చన్ వేయడు ఒక ఇండియా టుడే ఛానల్లో నేను షాక్ అవుతున్నాను చంద్రబాబు నాయుడు ఎంత అద్భుతంగా వచ్చాడు ఎంత అద్భుతంగా నిలబడ్డాడు ఎంత అద్భుతంగా ప్రశ్నలు వేస్తున్నాడు బుద్ధి బుర్ర లేదా అరుణ్ పూరి నీకు అలాంటి ఛానల్ పెట్టుకునే కంటే హేష యాదానికి చంద్రబాబు నాయుడికి చేసింది తప్పు ఆయన ఏ రోజైనా మీరు నీతిని నిజాయితీని చూపించారా ఐ స్ట్రాంగ్లీ కండెమింగ్ చంద్రబాబు నాయుడు యాక్షన్స్ దట్ ఆర్ ఇల్లీగల్ అన్కాన్స్టిట్యూషనల్ అనేథికల్ ఇమ్మోరల్ ఈ షుడ్ టేక్ రెస్పాన్సిబిలిటీ అండ్ రిజైన్ ఇమీడియట్లీ ఫర్ ద ఇన్నోసెంట్ దోసెంట్ ఆఫ్ ద డివోటీస్ ఆఫ్ తిరుపతి వెన్ దేర్ ఆర్ ల్యాక్స్ ఆఫ్ క్రోర్స్ ఆఫ్ వర్త్ ప్రాపర్టీ థౌజండ్స్ ఆఫ్ క్రోర్స్ ఇన్కమ్ ఈస్ కమింగ్ వై దే ఆర్ నాట్ స్పెండింగ్ ఫ్యూ ల్యాక్స్ why they are not spending few crores for proper protection of the devotees coming from all over the world not all over India. When will Chandrababu Naidu take responsibility of all his crimes? Immediately he should resign and appoint a BC. Yanamala Ramakrishna is quite fit to be the next chief minister of Andhra Pradesh and I propose him and I I, I ask all the members of legislative assembly, support Animal Ramakrishna or for that reason if Chandra Babu wants to appoint his own son or Pawan Kalyan, that is his party, that is his business. But he should not continue one day without resignation and all the clean media must investigate the irrational actions of Chandra Babu Naidu, wherever the man is, death and destruction of Andhra Pradesh state. అండ్ ద స్కై డెట్ ఈ స్కై రాకెట్ అన్ఎంప్లాయ్మెంట్ స్కై రాకెటీ ప్రాబ్లమ్స్ ఆర్ స్కై రాకటి అండ్ హీ డజన్ హావ్ ఎ టైం టు రెస్పాండ్ టు ద్వశ్చన్స్ ఆఫ్ ద మీడియా మచ్ అంతకంటే పెద్ద ఆయన లేడు కదా యనమల రామకృష్ణుడు అంటే ఒక మంచి ఇమేజ్ ఉన్న లీడర్ ఎన్టీ రామారావు గారితో సమకాలికడు అంటే బీసీ కులంలో పుట్టబట్టి ఆయన ముఖ్యమంత్రి కాలేకపోయాడు థ్యాంక్ యూ వెరీ మచ్